Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈరోజు వీడియోలో మనం అసలు కంపెనీ మనకి ఎన్ని రకాల యాపిల్ సోర్స్ ఇస్తామని చెప్పింది, అంటే ఎన్ని రకాల ఇన్కమ్ సోర్స్ అనేది ఇస్తామని చెప్పింది, వాటిలో ఏవేవి ఎవరెవరికి వస్తాయి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. అలాగే కొంతమందికి ప్యాకేజీలు కట్టకపోయినా సరే వస్తాయని అడుగుతున్నారు, దాని గురించి కూడా వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను. వీడియో అనేది ఖచ్చితంగా ఇంట్రెస్ట్గానే ఉంటుంది. మన కంపెనీ నుంచి మనకి ఎన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి అనేది అఫీషియల్గా ash sir, Dilan sir, L C members ఎవరైతే చెప్పారో వాళ్ళందరి మాటలు నేను దృష్టిలో పెట్టుకునే చెప్తున్నాను అనమాట. నా ఓన్గా అయితే చెప్పేది ఏమీ కాదు, కంపెనీ చెప్పింది మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నా. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దానికన్నా ముందు ఒక చిన్న విషయం చెప్పాలన్నమాట. చాలామంది మన వీడియోస్ అనేవి ఫాలో అవుతారు, చాలా హ్యాపీగా అయితే ఉంటారు. కొంతమంది కొన్ని డౌట్స్ ఉంటాయి, డైలీ మీరు వీడియోస్ ఎందుకు చేస్తున్నారనే డౌట్ కొంతమందిలో ఉంది. ఇక్కడ నేను పోలింగ్ వన్ మంత్ బ్యాక్ పెట్టినప్పుడు నేను చేసే సబ్జెక్ట్ మంచిది కాబట్టి కంటిన్యూ చేయమని ఫౌండర్స్ నాకు ఇక్కడ అధికారికంగా ఓటింగ్ వేశారు. ఓకేనా? ఎయిటీ నైన్ పర్సెంట్ ఓటింగ్ వేశారు, దాదాపు వెయ్యి మంది పైనే ఓటింగ్ వేశారన్నమాట. కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వీడియో చేస్తాను. ప్రతిసారి కూడా నేను పోలింగ్ పెడతా ఉంటాను. ఫౌండర్స్ దగ్గర నుంచి వారి ఉద్దేశం తెలుసుకుంటాను, చేయాలా వద్దని వాళ్ళు చేయమంటున్నారు కాబట్టి చేస్తున్నా. ఓకేనా? కాబట్టి మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే డైలీ నేను అప్డేట్స్ అని కూడా ఎక్కడా పెట్టనండి. మీరు చదువుకోని ముందు అప్డేట్ అని నా తంబ్లర్లో కానీ నా టైటిల్లో కానీ ఎక్కడా ఉండదు, జస్ట్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? అర్థం చేసుకోగలరు. అలాగే ఒక సామెత ఉంది, ఎదురు దెబ్బలు తగిలే కొద్దీ సంకల్పాన్ని దృఢం చేసుకుంటూ పోవాలి. గెలవలేమని ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చిన వారు ఖచ్చితంగా ఏ పని చేయలేరు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకి దెబ్బలు తగిలే కొద్దీ మనం ఇంకా దృఢంగా నిశ్చయంగా ఉండాలన్నమాట. లేదు భయపడుతూ మనం ముందడుగు వేయకుండా వెనకడుగు వేసినట్టయితే ఖచ్చితంగా మనం ముందుగానే ఓడిపోతాం. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఓకేనండి. అలాగే నిన్న రెడ్ రెఫరెన్స్ సారు ఒక లైవ్ అయితే చేశారు, దాంట్లోకి యాస్ సార్ వీడియో అనేది ప్లే చేశారు. చాలామంది అది యాస్ సార్ మళ్ళీ వచ్చారేమో అని చెప్పి ఆ వీడియో చూశారన్నమాట. కానీ నిజానికి ఏంటంటే అది ఆల్రెడీ అయిపోయిన మీటింగ్, ఆల్రెడీ అయిపోయిన జూమ్ మీటింగ్ అన్నమాట. అది అది యాస్ సారు రీవిజిట్ అని చెప్పి ఆయన అయితే పెట్టడం జరిగింది. అది ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు జరిగిన ఆ వీడియో ఏదైతే ఉందో, అంటే లైవ్ ఏదైతే ఉందో ఆ లైవ్నే మళ్ళీ రిపీట్ చేశారు. దాంట్లో యాస్ సార్ చెప్పిన కొన్ని ఆ ముఖ్యమైన టాపిక్స్ని ఆయన ప్లే చేసి చూపించారు అంతే. యాస్ సార్ అయితే నన్ను ఏ లైవ్లో కూడా రాలేదు. ఓకేనా? ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్ కూడా కొంతమందికి ఉంటుంది కాబట్టి ముందుగానే క్లారిటీ ఇచ్చా. ఇప్పుడు ఫౌండర్స్లో వస్తున్న ఎక్కువ డౌట్ ఏంటంటే కొంతమంది ఫౌండర్స్ అయితే ఫౌండర్స్ కింద మారారు కానీ ఓ కనెక్ట్ ప్యాకేజీ బై చేయలే. అంటే కొంతమంది దగ్గర డబ్బులు లేకో, లేకపోతే కొంతమంది ఇప్పుడు ఎందుకు తర్వాత కట్టుకుందామనే ప్యాకేజీలు కొంతమంది అయితే బై చేయలేదు. వాళ్ళకి వచ్చే డౌట్స్ ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు మాకు బోనస్లు కానీ ట్రాఫిక్ కానీ కంపెనీ వేస్తుందంటే నైంటీ నైన్ పర్సెంట్ వేయదండి. ఎందుకు వేయదంటే మీరు కేవలం ఫౌండర్ మెంబర్షిప్ మాత్రమే తీసుకున్నారు. మీరు అఫిలియేట్ అగ్రిమెంట్ చేసి ప్యాకేజ్ తీసుకున్న తర్వాతే మీకు బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఇంకా బిజినెస్లో దిగలేదు అన్నమాట పూర్తిగా. కాబట్టి మీకు మ్యాక్సిమం బోనస్లు కానీ ట్రాఫిక్ కానీ కంపెనీ నుంచి రాకపోవచ్చు. ఓకేనా? కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ మేము ప్యాకేజ్ కట్టుకోవచ్చు అంటే ఖచ్చితంగా ప్యాకేజ్ కట్టుకునే ఆప్షన్ వస్తుంది. కానీ ఇప్పుడున్న ప్రైస్ ఉంటుందా లేదా పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఎవరికి కూడా తెలీదు. అఫీషియల్గా పెద్ద అప్డేట్ వచ్చేదాకా వెయిట్ చేయండి. ఎందుకంటే మన ఓఈఎస్లు ఇవన్నీ రావాలి, అవన్నీ ఇంటిగ్రేషన్ అయ్యేదాకా కొద్దిగా వెయిట్ చేయండి. టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు రాకపోయినా ఖచ్చితంగా ఫ్యూచర్లో అన్నీ కూడా వస్తాయి. ఏమొస్తాయి ఏంటి అనేది, ప్యాకేజ్ కట్టిన వాళ్ళకి ఏమొస్తాయి ఏంటి, అలాగే ఫౌండర్స్కి ఆ కస్టమర్స్కి వీటిలో ఏం తేడాలు ఉన్నాయనేది కూడా ఈ వీడియోలోనే చెప్తా. అలాగే రేపు వీడియోలో మనం ప్రతి ఒక్క సింగిల్ ఫౌండర్కి ఎంత అమౌంట్ ఎస్టిమేషన్ అనేది వస్తుంది కంపెనీ చెప్పిన ప్రకారం అనేది రేపు చెప్పుకుందాం. ఈ వీడియో ఈరోజు చేసింది ఎందుకంటే ముందు ఎన్ని రకాలుగా వస్తుందో తెలిస్తేనే మనం ఎంత వస్తుందో చెప్పగలమాట. కాబట్టి ఈ రకంగా మీకు ఒక క్లారిఫికేషన్ అనేది ఈ వీడియో వల్ల వస్తుంది. నెంబర్ వన్ ఏంటంటే డైరెక్ట్ అఫిలియేట్ కమిషన్. ఇది అందరికీ కూడా తెలుసు. ప్రజెంట్ చాలామంది ఎల్సీ మెంబర్స్ కానీ లీడర్స్ కానీ వారు డైరెక్ట్గా ఎక్కువ మంది టీముని చేసుకున్నారు కాబట్టి వారికి డైరెక్ట్ అఫిలియేట్ కమిషన్ వస్తుంది. అంటే ఫౌండర్స్ కింద జాయిన్ అయినా అఫిలియేట్ కింద జాయిన్ అయినా ఖచ్చితంగా వాళ్ళకి కమిషన్ అనేది వస్తుంది. ఫౌండర్ కింద జాయిన్ అయిన వాళ్ళు ప్యాకేజ్ తక్కువ కట్టారు కాబట్టి నూట నలభై మూడు ప్యాకేజ్ కట్టిన వాళ్ళ నుంచి ముప్పై డాలర్లు వస్తాయి. అలాగే తొంభై మూడు డాలర్లు కట్టిన వారి దగ్గర నుంచి ఇరవై మూడు డాలర్స్ వాళ్ళకి కమిషన్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెక్క. డైరెక్ట్గా ఫస్ట్ మెంబర్ నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. నెంబర్ టూ ఏంటంటే మనకు వచ్చే కమిషను ట్రాఫిక్ కమిషన్. అంటే కంపెనీ మనకి మార్కెటింగ్ల ద్వారా, క్యాంపెయినింగ్ల ద్వారా మన యొక్క మెయిల్స్ని, అదే మన యొక్క ఓమెయిల్ని ఇవన్నీ పబ్లిష్ చేయడం ద్వారా దాని ద్వారా వచ్చే ట్రాఫిక్ అంతా కూడా కంపెనీ దగ్గర హోల్డ్ అవుతుంది. ఆ హోల్డ్ అయిన ట్రాఫిక్ని మనందరికీ కూడా షేర్ చేస్తుంది. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మన కంపెనీ చేసే బ్రాండింగ్ల ద్వారా, అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఆన్పేసివ్ డాట్ కామ్లో ఎవరైతే డైరెక్ట్గా రిజిస్టర్ అవుతారో, ఓకేనా, ఆన్పేసివ్ డాట్ కామ్లో ఎవరైతే రిజిస్టర్ అవుతారో ఆ రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరి మొత్తం అంతా సబ్జెక్ట్ అంతా కూడా కంపెనీ దగ్గర ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ లిస్టు, వాళ్ళ ఐడి పేర్లు అన్నీ కూడా కంపెనీ దగ్గర ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు తీసుకొని రెడీగా ఉన్నారో వారి యొక్క టైము, డేటు, స్టాంపు బట్టి వాళ్ళకైతే ఆ యొక్క ట్రాఫిక్ అనేది షేర్ అవుతుంది. ఆ ట్రాఫిక్లో ఎవరైతే పెయిడ్ కస్టమర్స్ ఉన్నారో, అంటే ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు తీసుకోవడానికి రెడీగా ఉన్నారో వాళ్ళు తీసుకోగానే కమిషన్ వస్తుంది. అంటే డైరెక్ట్ కమిషన్ ఒకటి, అలాగే కంపెనీ చేసే ట్రాఫిక్ ద్వారా జనరేట్ అయ్యే కమిషన్ ఒకటి. అంటే క్యాట్మో సిస్టమ్ ద్వారా మనకి ట్రాఫిక్, ఆర్గానిక్ ట్రాఫిక్ ఆటోమేషన్ అంటాం కదా మనం, ఆటోమేషన్ ద్వారా ట్రాఫిక్ ఏ జనరేట్ అయ్యే దానివల్ల అది ఒకటి. రెండు. మూడోది ఏంటంటే ప్రజెంట్ మనం ఎప్పుడైతే చాలామంది ఫౌండర్స్ ప్యాకేజీలు కట్టి వన్ ఇయర్ కన్నా ఎక్కువ ఆలోచి ఆగారో వారందరికీ కూడా ఒక బోనస్ లాగా కొంత అమౌంట్ అనేది వేయాలని యాజ్ సార్ అయితే నిర్ణయించుకోవడం జరిగింది. ఆల్రెడీ ఆయన ఎప్పుడో కూడా చెప్పారు. కానీ ఇంత వేస్తారు అంత వేస్తారని ఎవరికి కూడా తెలియదండి. ఓకేనా? కాబట్టి బోనస్ రూపంలో కూడా కొంచెం అమౌంట్ ప్రతి ఒక్క ఫౌండర్కి వస్తుంది. అది సింగిల్ ఫౌండర్ అయినా ఉండి, టీం ఉన్న ఫౌండర్ అయినా ఉండి అందరికీ కూడా యాజ్ it ఈజ్గా వస్తుందన్నమాట. కాబట్టి ఆ బోనస్ అనేది కేవలం ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. బోనస్ కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి, ఓకేనా? ఈ రెండు గమనించగలరు. అలాగే మూడోది ఏంటంటే కంపెనీకి వచ్చే లాభం, సారీ నాలుగోది కంపెనీకి వచ్చే లాభం మొత్తం మీద, అంటే కంపెనీకి మొత్తం టర్న్ ఓవర్ అనేది జరిగింది, బిజినెస్ బాగా జరిగింది. ఆ బిజినెస్లో కొంత స్టాఫ్కి, ఎంప్లాయీస్కి, కరెంట్ బిల్లుకి, మెయింటెనెన్స్కి అన్నీ తీసేగా మిగిలిన లాభంలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేస్తున్నట్టు కూడా యాస్ సార్ అయితే చెప్పారు. ఇవన్నీ యాస్ సార్ మిగతా ఎల్సీ మెంబర్స్ చెప్పినాయండి, నా సొంతంగా నేను ఎక్కడ కూడా చెప్పడం లేదు. గతంలో వాళ్ళు చెప్పినవన్నీ కూడా ఒకసారి మీకు క్లారిటీ ఇస్తున్నా. ఎందుకంటే మనం ఎప్పుడు అతిగా చెప్పకూడదు, అలాగని చెప్పి ఎప్పుడు కూడా తక్కువ చేయకూడదు. కంపెనీని ఉన్నదన్నట్టుగా చెప్పాలి. కాబట్టి కంపెనీ చెప్పింది ఏదైతే ఉందో అది మాత్రం నేను ఇప్పుడు షేర్ చేస్తున్నా అన్నమాట. కాబట్టి కంపెనీకి వచ్చే మొత్తం ప్రాఫిట్లో ఖర్చులకు పోను మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ని ఫౌండర్స్ అందరికీ కూడా షేర్ చేస్తారు. ఇది నాలుగోది. ఇంకా మనకు ఐదోది కూడా ఉందండి. ఐదోది ఏంటంటే ఎంగేజ్మెంట్ బోనస్ అన్నారు. బట్ ఇది ఇంకా పూర్తిగా అఫీషియల్గా ఏ రకంగా వస్తుంది ఏంటనేది కూడా ఎవరికి తెలియదు. అంటే ఎంగేజ్మెంట్ బోనస్ అంటే మనం ఫ్రీ ప్రోడక్ట్స్ వాడినప్పుడు సమ్ కొన్ని డాలర్స్ జనరేట్ అవ్వడం, అలాగే మనం మీటింగ్లు పెట్టినప్పుడు సమ్ బోనస్ అనేది అవడం అనేది జరుగుద్ది అని చెప్పారు. బట్ ఇది ఇంకా కన్ఫామ్గా అయితే మనకి పూర్తిగా తెలియదు. ఇది ఒక ఐదోది. ఇంకా ఆరోది దిలాన్ సార్ ఒకసారి ఏం చెప్పారంటే మార్కెటింగ్లు ఏవైతే పార్ట్నర్షిప్లు స్పాన్సర్షిప్లు వల్ల కూడా మనకి కొంచెం అమౌంట్ అనేది వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పారు. అంటే దాదాపు ఒక ఐదారు రకాల అమౌంట్స్ అనేవి మనకి యాపిల్స్ ఇన్కమ్స్ అనేవి వచ్చే రకంగా అయితే వాళ్ళు పూర్తిగా చెప్పడం జరిగిందండి. దీంట్లో మనం చేసేది కేవలం ఫస్ట్ది మాత్రమే. అంటే మనం ఎవరైనా డైరెక్ట్గా రిఫర్ చేసి వాళ్ళు మన కింద జాయిన్ అయితే మనకు వచ్చే కమిషను ఇది ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకొని సంపాదించుకునే దానికంటూ ఒక లిమిట్ అనేది ఉండదు. అంటే మనం ఎంతమందిని జాయిన్ చేసుకోవచ్చు అది మన ఇంట్రెస్ట్ బట్టి. ఇంకా మిగతాదంతా కూడా కంపెనీ అందరికీ సమానంగా ఇస్తుంది. అంటే సింగిల్ ఫౌండర్ అయినా ఉండి, టీం ఉన్న ఫౌండర్ అవడం ఉండి, వీళ్ళందరికీ కూడా సమానంగా కొంచెం డే టు టైము స్టాంప్, అంటే వాళ్ళు జాయిన్ అయిన డేటు, ప్యాకేజ్ కట్టిన డేటు రెండు ఫాస్ట్గా ఉన్నాయనుకోండి వాళ్ళకి ఫాస్ట్గా వస్తుంది. కొంచెం లేటుగా కట్టిన వాళ్ళకి కొంచెంగా లేట్ అవుతుంది అన్నమాట. అంతకుమించి అయితే పెద్ద తేడా ఏమి ఉండదు. మరి ఇంకో డౌట్ కూడా రావచ్చు, మరి కస్టమర్స్కి ఎలా అండి, అంటే అఫిలియేట్స్ కింద జాయిన్ అయ్యారు కదా వాళ్ళకి వీటిలో ఏ బెనిఫిట్స్ ఉంటాయంటే వాళ్ళకి స్టార్టింగ్ డైరెక్ట్ అంటే వాళ్ళు డైరెక్ట్గా ఎవరినైనా జాయిన్ చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా సేమ్ మళ్ళీ కమిషన్ వస్తుంది. రెండో ట్రాఫిక్ అంటారా, ముందు ఫౌండర్స్ అందరికి ఇచ్చి మన అందరం పూర్తిగా ఇదైన తర్వాత అంటే ఫౌండర్స్కి ట్రాఫిక్ ఇస్తుంది కంపెనీ, బోనస్ ఇస్తుంది. అలాగే కంపెనీ నుంచి వచ్చే అంటే కంపెనీకి జనరేట్ అయ్యే యొక్క పేమెంట్లు ఫిఫ్టీ పర్సెంట్ అనేది కూడా ఫౌండర్స్కి ఇస్తుంది. ఈ మూడు బెనిఫిట్స్ ఫౌండర్స్కి ఉంటాయి. కస్టమర్స్కి ఉండేది కేవలం ట్రాఫిక్ మాత్రమే, బోనస్లు రావు. కంపెనీకి వచ్చే లాభంలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది కస్టమర్స్కి అయితే రావు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కేవలం కస్టమర్స్కి వచ్చేది ట్రాఫిక్ ద్వారా ఇన్కమ్ మాత్రం వస్తుంది. అంటే మళ్ళాగా వాళ్ళకి కూడా ట్రాఫిక్ అనేది కంపెనీ జనరేట్ చేసి ఇస్తుంది. కానీ ముందు ఫౌండర్స్కి ఇచ్చిన తర్వాతే కస్టమర్స్కి ఇస్తుంది అన్నమాట. ఎందుకంటే ముందు ఫౌండర్స్ జాయిన్ అయ్యారు, ఎప్పుడు బట్టి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ముందు ఫౌండర్స్కి అన్నీ అయిన తర్వాతే కస్టమర్స్కి వస్తాయి. అంతేగాని స్టార్టింగ్ స్టార్టింగే కస్టమర్స్కి అన్నీ కూడా రావు. కాబట్టి మనకున్న బెనిఫిట్స్ వాళ్ళకన్నా ఒక నాలుగైదు రకాలు ఎక్కువ. అంటే మనకి సెవెంటీ పర్సెంట్ బెనిఫిట్స్ ఉంటే ఆ ప్యాకేజీలు తీసుకొని ఫౌండర్ మెంబర్షిప్ తీసుకోవడం వల్ల వాళ్ళకి కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే కంపెనీ నుంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే అఫిలేట్ అఫిలేటే, ఫౌండర్ ఫౌండరే, ఫౌండర్ వాల్యూ అనేది ఖచ్చితంగా ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఎక్కడా కూడా ఎవరు కూడా గెస్ చేయలేని విషయాలు ఇవన్నీ. అంటే ఎంత వస్తుంది, ఎలా వస్తుంది, ఏంటి అనేది. ఒకటి ఏంటంటే బోనస్ ఎంత వస్తుంది, అంత వస్తుంది అనేది మనం గెస్ చేయలేము. రెండోది ఏంటంటే కంపెనీకి వచ్చే టర్న్ ఓవర్ కూడా మనం ఎవరు కూడా గెస్ చేయలేం. అంటే ఇంత టర్న్ ఓవర్ వస్తుంది, కంపెనీ ఇంత బిజినెస్ చేసింది, అంత బిజినెస్ చేసింది అనేది కూడా మనం గెస్ చేయలేం. మనం గెస్ చేసేది ఏంటంటే కేవలం మనం డైరెక్ట్గా మనం ఎవరినైనా జాయిన్ చేస్తే, అంటే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు మీరు ఓన్గా ఏ సైడ్ నుంచి మాత్రం మీకు ఎంత వస్తుందో మీకు క్లారిటీగా తెలుస్తుంది తప్ప మన కంపెనీ ట్రాఫిక్ ఎంత షేర్ చేస్తుంది అనేది, బోనస్ ఎంత వేస్తుంది అనేది, కంపెనీకి వచ్చే లాభంలో ఎంత పర్సంటేజ్ మన అందరికీ షేర్ అవుతుంది, ఆ పర్సెంట్ మనకి ఎంత వస్తుంది అనేది, ఈ ఎంగేజ్మెంట్ బోనస్ అనేది, ఈ మార్కెటింగ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ అనేవి, ఇవన్నీ కూడా ఇంత అంత అనేది అమౌంట్ ఎవరికి క్లారిఫికేషన్ అయితే లేదు. వేస్తే అందరికీ సమానంగానే ఇస్తుంది కంపెనీ. ఓకేనా? మీకు లక్ష మంది టీం ఉన్నామండి, మీకు రెండు లక్షల మంది టీం ఉన్నామండి, మీరు ఫౌండరే, జీరో ఫౌండర్ అనుకున్న వాళ్ళు, జీరో ఫౌండర్ అని పదం వాడకూడదు, సింగిల్ ఫౌండర్స్ అన్నమాట. ఎందుకంటే సింగిల్ ఫౌండర్స్ కూడా కంపెనీలో సక్సెస్ అవ్వడానికే కంపెనీ చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఈ బెనిఫిట్స్ సింగిల్ ఫౌండర్స్కి ఉంటాయి, అంటే ఎవరు టీం లేని వాళ్ళకి ఉంటాయి, టీం ఉన్న వాళ్ళకి సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే కంపెనీ మీకు ముగ్గురిని వేస్తుంది అనుకోండి, వాళ్ళకి ముగ్గురిని వేస్తుంది. ఇవన్నీ కూడా రేపు వీడియోలో మనం ఒకసారి క్లారిటీగా మాట్లాడుకుందాం. ఆ ట్రాఫిక్ అనేది ఎలా షేర్ అవుతుంది, ఇంచుమించు కమిషన్ స్ట్రక్చర్ అనేది మనం ఎంత గెస్ చేయొచ్చు కంపెనీ చెప్పిన ప్రకారం, మన ఓన్గా కాకుండా. ఎందుకంటే ఆల్రెడీ మన యొక్క మాటి సారు, క్రిస్ సార్ వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ చేస్తున్నప్పుడు మనం చేయడంలో పెద్ద తప్పేం లేదన్నమాట. దాని గురించి కూడా ఒకసారి క్లారిటీగా మాట్లాడదాం. ఓకేనా? మీకు వీడియో నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మంచిగానే మీ అందరికీ తెస్తున్నాను అనుకుంటున్నాను. మీకు నేను చెప్పే సబ్జెక్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది, వీడియోస్ కంటిన్యూ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎస్ అని చెప్పండి, నాకు కూడా కొద్దిగా క్లారిటీ వస్తుంది. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.